Vedagni part forty eight. అక్కడ ఉన్నవారి అందరికీ వేద్ కృతజ్ఞతగా దండం పెట్టి వేగ్నికాకి తన పై కోటు తగిలించి వేగ్నిని తన గుండెలకు పొదువుకొని అందరూ బయలుదేరారు. వారు ఫ్లైట్ ల్యాండ్ చేసిన దగ్గరికి వచ్చి మిగిలిన వారు వచ్చేదాకా ఉండి అందరూ మళ్ళీ రిటర్న్ బయలుదేరారు. వేద్ మాత్రం ఒక్క క్షణం కూడా వేగ్నిని వదలక తన బాహువుల్లోనే ఉంచుకున్నాడు. వేగ్ని కూడా అతనిని వదిలి ఉండలేదు. మాట్లాడలేకపోతుంది, ఏమీ చేయలేకపోతుంది, కానీ వేద్ని మాత్రం చుట్టుకునే ఉంటుంది. అభి వేగ్నిని చూసి అంత మతిస్థిమితం లేకపోయినా వేద్ దగ్గర అంత ప్రశాంతంగా మనిషి కనపడుతుంటే అభికి కూడా ముచ్చటగా అనిపించింది. అదే అంటారేమో ప్రేమకు నిర్వచనం. ఆమె మైండ్ స్పందించకపోయినా మనసు స్పందిస్తుంది. అభి గూడెంలో ఉన్నన్ని రోజులు వేగ్ని ఏ రోజు కనీసం తనంతట తాను చేతులు కూడా కదిపింది లేదు. వేద్ని మాత్రం చుట్టుకుని ఉంటుంది. అలా వారు వేద్ విల్లాకి చేరుకున్నారు. కృతిక వేగ్నికి హారతి సిద్ధం చేసింది. టెల్ సెల్ టవర్ అందినాక ఇంటికి కబురు చేశారు. అందుకే ఇంట్లో ఉన్న ప్రతి ఒక్కరూ వేగ్ని కోసం ఎదురు చూస్తున్నారు. వేద్ వేగ్ని ఇద్దరు గుమ్మం దగ్గరికి వస్తే వేగ్నిని చూసి అందరి కళ్ళు ఆనందంతో మనసు ఉప్పొంగింది. కానీ ఆమె వేషధారణ, గర్భంతో ఉన్నందున ఆమె నిండుగా ఎంతో అందంగా ఉన్నా కానీ మతిస్థిమితం లేనందున ఆమె ముఖం అమాయకంగా కనిపించింది. కృతిక వేగ్నిని చూసి ఆనందంతో హారతి ఇచ్చి వేరే వారికి ఆ ప్లేట్ ఇచ్చేసి వేగ్నిని కౌగిలించుకొని బోరుమని ఏడ్చింది. కృతికకి మళ్ళీ వేగ్ని కనిపిస్తుందో లేదో, వాళ్ళిద్దరూ సంతోషంగా ఉంటారో లేదో అని ఎంతో వేదన చెందింది. వేద్ని మార్చగలిగింది కానీ వేగ్ని పరిస్థితి అలా ఉన్నందుకు చాలా బాధపడింది. కానీ ఆమెలో మార్పు తేవొచ్చు, వేద్ ఎంత ఖర్చు చేసైనా ఆమెను మంచిగా చేసుకుంటాడు అని ఒక ధైర్యంతో అక్కడ అందరూ ఉన్నారు. ప్రతి ఒక్కరికి వేగ్నిని చూస్తే ఎంతో ఆనందం కలిగింది. వేద్ వేగ్నిని తీసుకుని తన రూముకి తీసుకుని వెళ్ళాడు. వేగ్ని మనసు ప్రతి ఒక్కటి గుర్తుపడుతుంది కానీ మెదడు దాన్ని రిసీవ్ చేసుకుని స్పందించలేకపోతుంది. వేద్ వచ్చి వేగ్నిని ఫ్రెష్ చేయించి ముందు తన వస్త్ర వేషధారణను మార్చాడు.
తను ఆ క్షణం ఆమెను వేరే దృష్టితో చూడనూ లేదు. ఒక పసిపాప మాదిరిగా వేగ్నికి సేవలు చేశాడు. కృతికతో భోజనం తెప్పించి తన చేతులతో ఆమెకు తినిపిస్తుంటే ఆమె ఎప్పటిలా తింటుంది. కాకపోతే ఏ ఎక్స్ ప్రెషన్ చూపించలేకపోతుంది. వేద్ మనసు విలవిలా కొట్టుకుంటుంది. తన ప్రాణసఖి కనపడిన వేళ ఆమె కళ్ళల్లో ఆనందం, రియాక్ట్ అయ్యే తీరు, ఇన్ని రోజులు కనిపించక కనిపించిన వేద్ను చూస్తే ఆమె ఎలా తీసుకుంటుందో అని ఎంత ఆరాటపడ్డ వేద్కి తన పరిస్థితి అలా కనిపించే వరకు మనసు భారంగా మెలిపెట్టినట్టు అనిపిస్తుంది. ఆ రోజు వేగ్నిని తన గుండెల మీదనే ఉంచుకున్నాడు. వేగ్ని ప్రశాంతంగా నిద్రపోయింది. కానీ వేద్ మాత్రం వేగ్ని ఆలోచనలతో నిద్రపోలేదు. ఆమె తన చెంత ఉన్నది కాస్త మనసు ప్రశాంతంగా ఉన్నా కానీ ఆమె అసలు ఎవరిని గుర్తుపట్టకుండా ఉండటం సహించలేకపోతున్నాడు. అలా ఎన్నో ఆలోచనలతో ఆ రాత్రి నిద్రకు దూరమయ్యాడనే చెప్పాలి. వేద్ విల్లా లో అడుగు పెట్టినప్పుడు అభి కళ్ళు రాజీ కోసం వెతుకులాట మొదలు పెట్టాయి. రాజీ ఆరాటం కూడా అభిని చేరాలని. వేద్ వేగ్నిని తీసుకుని తన రూమ్ లోకి వెళ్ళాక రాజీ అభిని చేరుకుని కౌగిలించుకుని బోరుమని ఏడ్చేసింది. అభి ఆమెను చుట్టుకుని ఎంతో ఓదార్చాడు. రాజీ అంత క్రితం అభి కనిపిస్తున్నా కానీ దగ్గరకు తీసుకోలేదు అని ఎంతో వేదన పడింది. నాది కాదేమో అని, అసలు నా అభి ఏమైపోయినాడో అని ఆమె ఎంతో బాధ కలిగి అభి లేని ఆ ఊళ్ళో కూడా ఉండలేకపోయింది. అటువంటిది ఈరోజు ఆమె ప్రేమించిన ప్రాణనాథుడు ఎదురుగా ఆమెను ఆలింగనం చేసుకోవటం, అభి కోసం ఎదురుచూస్తున్న రాజీని చూసిన అభికి కూడా ఇక ఆమెను చేరుకోగలుగుతానో లేదో అని అతని మనసుకు అనిపించినా ఎదురుగా కనపడుతున్న నిజాన్ని ఆనందంతో స్వీకరించి వారి ప్రేమని ఒకరికి ఒకరు, ఒకరి కోసం ఒకరు ఎంత విలపించారో చూపించుకుంటున్నారు. రాజీ అభిని తన గదిలోకి తీసుకుని వెళ్ళి వారు ప్రేమించుకున్నారు, పెళ్లి చేసుకుందాము అనుకుంటే అభి పెద్దగా ఉద్యోగం లేక, రాజీ ఉద్యోగం సాదాసీదాగా ఉండటం వల్ల వారు అప్పుడే పెళ్లి చేసుకుని జీవితాన్ని కొనసాగించటానికి అభి భయపడి కొంత టైం అంటూ ఆగుతూ వస్తున్నాడు. రాజీ ఎన్నోసార్లు ఉన్నంతలో సర్దుకుందాము అన్నా కానీ కాస్త సెట్ అయ్యాక చేసుకుందాము అని ఇద్దరు ప్రేమగా ఉంటున్నారు. ఒకరికి ఒకరి కలిసిపోలేదు. ఈరోజు మాత్రం అభి రాజీ ఒకరికొకరు మరలా చూసుకొని వారిని ఒక వారికి ఒక జీవితం ఉంటుందని అసలు ఊహించలేకపోయారు. అది వారి కంట ఎదురుగా ఉంటే ఆ ఆనందాన్ని ఎలా వ్యక్తం చేసుకోవాలో తెలియక అభి రాజీని తన గుండెల మీద పడుకోబెట్టి ఎట్టి పరిస్థితిలో ఇక రాజీని పెళ్లి చేసుకోవాలి అని తన మనసులో అనుకున్నాడు. రాజీ కూడా అభితో ఇక మనం గుడిలో అయినా పెళ్లి చేసుకుందాం అభి, నా వల్ల కాదు, నన్ను ఇంతకంటే ఎక్కువ ఏడిపించకు ప్లీజ్ అని బ్రతిమాలుకుంటుంది. అభి కూడా భరోసా ఇచ్చాడు. మంచి రోజు చూసి తాళి కట్టేస్తా, మనం జీవితం ప్రారంభించుదాము. ఈరోజు వారిద్దరూ ఎన్నో ఊసులతో కరిగిపోయిన ప్రేమ అనుకున్న వారి ప్రేమను చిగురించి ఎదురుగా కనపడుతుంటే వారికి ఎంతో ఆనందం. ఆ రోజు ఇంట్లో అందరి సంతోషం అందరూ సంతోషంగానే ఉంది. కాస్త వేగ్ని కోలుకుంటే చాలు అన్నదే వారి ఉద్దేశం. మరుసటి రోజు ఉదయం ఫ్రెష్ అయ్యి వేగ్నిని కూడా ఫ్రెష్ చేయించి ఆమెను దేవుడి గదికి తీసుకొని వచ్చాడు. కృతిక అన్నీ సిద్ధం చేసి పెట్టింది. వేగ్ని వేద్ ఇద్దరు ఆ రూమ్లోకి వెళ్ళి పూజ చేస్తుంటే వేగ్ని పక్కన కూర్చుంటే వేద్ పూజ చేస్తుంటే ఆ క్షణం వేగ్ని మైండ్ కనుక పనిచేసి ఉంటే ఏమైపోయేదో. కాకపోతే పనిచెయ్యక వేద్ చేసేది ఆమె మనసుకు చేరి ఆమె కంటి వెంట ఆనంద బాష్పాలు రాలుతున్నాయి. వేద్ మనసారా దేవుణ్ణి ఒకటే కోరుకున్నాడు, నా వేగ్నిని నాకు ప్రాణాలతో ఇచ్చావు, దాన్ని నేను ఎలాగైనా నా దాన్నిగా మార్చుకుంటాను అని మనసారా దేవుణ్ణి కోరుకుని ఆమెకు కుంకుమ నుదిటిన అద్దాడు. వేద్ చేతులు నుదిటిన కుంకుమ అద్దుతుంటే వేగ్నికి మెదడులో క్లాట్ అయిన బ్లడ్ కరుగుతున్నట్టే అనిపించి ఆమె మనసు ఎంత ఉప్పొంగిందో ఆమె మెదడు అది తీసుకోలేక తగిలిన దెబ్బ దగ్గర కాస్త నొప్పి కలిగి అలాగే వేద్ ఒడిలో పడిపోయింది. ఆ క్షణం వేద్కి కంగారుగా అనిపించి గబగబా హాస్పిటల్కి తీసుకుని వెళ్ళారు. హాస్పిటల్లో అన్ని టెస్టులు చేశాక డాక్టర్ వేదుతో, మీరు కంగారు పడవలసిన అవసరం లేదు. ఆమె మీరు చెప్పిన ప్రకారం కింద పడటం వల్ల అక్కడ వరకు రక్తం బయటకు చిమ్మకుండా లోపల గడ్డ కట్టుకుంది. దానివల్ల ఆమె మెదడు స్పందించటం లేదు. కానీ ఆమెకు ఆనందం వచ్చినా బాధ వచ్చినా అలా పెయిన్ రావటం సహజం. ఆమె మనసు ఆనందంతోనూ బాధతోనూ రియాక్ట్ అయ్యేటప్పుడు బ్లడ్ సర్క్యులేషన్ ఎక్కువ అయ్యి గడ్డ కట్టుకున్న ప్రదేశంలో ఒత్తిడి ఎక్కువ అవుతుంది. అందువలన ఆమె అలా రియాక్ట్ అవుతుంది. అంతేకాని ఆమెకేమీ కాలేదు. దెబ్బ తగిలినప్పుడే మీరు చెప్పినట్టు పసర వైద్యం చేసినా ఆమెకు మంచిగానే మేలుకునేది. కాకపోతే అక్కడ గర్భంతో ఉంది అనేసి వారు చెయ్యలే.
అది ఏ ట్రీట్మెంట్ లేకపోయినా కరుగుతూ కరుగుతూ ఆమె ఎప్పుడో ఒకప్పుడు స్పందిస్తుంది. కాకపోతే ఎప్పుడు స్పందించినా అది గడ్డగా ఉన్నంత రోజులు ఆమెకు కాస్త నొప్పిగా అనిపిస్తుంది. ఆమెకు ట్యాబ్లెట్ల వల్ల కూడా కరుగుతుంది. కానీ గర్భంతో ఉంది కాబట్టి ట్యాబ్లెట్లు వాడకూడదు. మేము చిన్నపాటి సర్జరీ చేస్తాము. అది మొత్తం క్యూర్ అయితే కాదు, కాకపోతే ఆమెకు పెయిన్ లేకుండా ఉంటుంది అని డాక్టర్ చెప్తుంటే వేద్ మరి గర్భి గర్భంతో ఉంది కదా అన్నాడు. సర్జరీ వల్ల గర్భానికి ఏమీ కాదు, ట్యాబ్లెట్ల వల్లనే గర్భానికి ప్రాబ్లం అవుతుంది. అందుకే ఆమెకు ఓన్లీ సర్జరీ మాత్రమే చేసి ఆ గడ్డ కట్టిన ప్రదేశాన్ని మాత్రమే అక్కడ బ్లడ్ కరిగేలా చెయ్యటం వరకే. కానీ మొత్తానికి క్యూర్ అయితే ఆమె కాదు, స్పందించలేదు. కానీ కాస్త కాస్త స్పందిస్తూ అది ప్రెజర్ ఎక్కువయ్యి అక్కడ క్లియర్ అయినాక ఆమె మామూలు మనిషిగా అవుతుంది. కాకపోతే ఇప్పుడు పెయిన్ లేకుండా అప్పుడు పెయిన్ లేకుండా ఉంటుంది. ఇప్పుడు గడ్డ కట్టిన సైజు పరిమాణం ఎక్కువ వల్ల బ్లడ్ సర్క్యులేషన్ తక్కువగా ఉంటుంది. అదే కాస్తంత కరిగించటం వల్ల కొంత కొంత బ్లడ్ సర్క్యులేషన్ జరుగుతూ ఆమెకు ఏదో ఒక రోజు ఏదో ఒక సందర్భంలో క్యూర్ అయ్యే అవకాశం ఉంటుంది. ఆనందంతోనైనా బాధతోనైనా స్పందించిన రోజు ఆమెకు కంప్లీట్గా మునుపటిలా మారిపోతుంది అని డాక్టర్లు చెప్పారు. వేద్ గర్భానికి ఏమీ కాకుండా చేస్తాను అన్నందుకు ట్రీట్మెంట్ స్టార్ట్ చేయమని చెప్పాడు. అలా వేగ్ని హాస్పిటల్లో ఉంచి ఎంతో జాగ్రత్తగా ట్రీట్మెంట్ చేపించి తనని ఒక పసిబిడ్డలా చూసుకుంటున్నాడు. వేగ్ని గర్భంలో బిడ్డతో కూడా వేద్ రోజూ మాట్లాడుతూ ఆమె గర్భంలో బేబీకి కూడా దగ్గరవుతున్నాడు. ఇంతలో అంజు డెలివరీ అయ్యి చక్కటి పండు అంటి మగపిల్లవాడిని కన్నది. అవినాష్కి మగపిల్లవాడు, సంజయ్కి మగపిల్లవాడు. వేద్ అంజు బాబుని చేతిలోకి తీసుకొని కొద్దిగా కొద్దిగా వేగ్ని అంజు పోలికతో కనపడుతుంటే ఆ బాబులో వేగ్ని కనపడుతూ వేద్ ఆ క్షణం నాకు పుట్టే బేబీ ఎవరిలా ఉంటుందో అని మురిసిపోయాడు. మొదటిసారి బిడ్డని చేతిలో తీసుకోవటం, రోజూ వేగ్ని గర్భంతో అతను మాట్లాడుతూ ముద్దులు పెడుతూ ఉంటుంటే వేదికి మగపిల్లవాడు పుట్టాలని అసలే అనిపించలేదు. నాకు అమ్మాయి పుట్టాలి అన్న కోరిక బాగా కలిగింది. అలా అందరూ మళ్ళీ ఇంటి బాట పట్టారు. ఇప్పుడు ఇల్లైతే కోలాహలంతో ఉంటుంది. నారాయణ చనిపోవటం, రాము అమాయకత్వం, నారాయణ పెద్దవాళ్ళు కూడా గతంలో చనిపోవటం, కళావతి అంజు ఇప్పుడు డెలివరీ అవ్వటం, సంజయ్ ఆమెను వాళ్లతో ఉండమని కోరటం జరిగింది. అలా కళావతి రాము కూడా విల్లాలో అడుగు పెట్టారు. కళావతి అంజుని దగ్గరుండి చూసుకుంటుంది. కృతిక వేగ్నిని ప్రాణాలు పెట్టి చూసుకుంటుంది. అలా ఇంట్లో సందడి మొదలైంది. వేగ్నిలో కూడా కొంత కొంత మార్పు మొదలైంది. వేగ్ని కాస్త మనుషులను గుర్తుపట్టడం చేస్తుంది. వేగ్నికి ఇప్పుడు ఆరవ నెల. ఒకరోజు కృతిక వేగ్నికి చక్కగా తలారా స్నానం చేపించి వేద్ ఇష్టంగా కొన్న చీర కావాలని కృతిక కట్టించింది. కృతిక ఉద్దేశం ఏంటంటే వారిద్దరూ దగ్గరగా ఉంటే కాస్త మార్పు ఎక్కువగా వస్తుంది అన్న ఆలోచన. అందుకే అలా వేద్కి ఇష్టమైనట్టుగా తయారు చేపించింది. వేగ్ని మాట్లాడలేకపోతుంది కానీ ప్రతి ఒక్కటి అర్థం చేసుకుంటుంది. మొహంలో కూడా కొంచెం కొంచెం నవ్వు, ఏదో చెప్పాలని ఆరాటం. అటువంటి మార్పులు అన్నీ అందరూ గమనిస్తున్నారు. వేగ్ని తనంతట తాను నడవగలుగుతుంది. స్పీడ్గా ఏమి పనులు చేయలేకపోయినా స్పందిస్తుంది. అందుకనే కృతిక వారిద్దరూ దగ్గరగా ఉంటే త్వరగా మార్పు వస్తుంది అన్న ఆలోచన. అలా వేగ్నిని వేదికి ఇష్టంగా అలంకరించి వేగ్నిని అద్దంలో కృతిక చూపించి ఓకేనా అని సైగ చేసింది. వేగ్ని పెదవులపై చిరునవ్వుతో సిగ్గు చూపించింది. సరే అన్నట్టు సైగ చేసింది. ఆ క్షణం కృతికకు అర్థమైంది అక్క ఏమి ఆలోచిస్తుందో అని. తను ఆనందంగా అక్కని కౌగిలించుకొని వేగ్నిని తీసుకుని పక్క గదిలో ఉంచి, కాసేపు మీ వారితో బావగారిగా ఉడికించి తరువాత ఆ గదిలోకి పంపిస్తా అక్క అని ముద్దుగా అడిగింది. వేగ్ని చిరునవ్వుతో సరే అన్నట్టు అన్నది. కృతిక ఆనందంగా కిందికి వస్తుంటే ఏదు వేద్ ఎదురైంది వేదుకి ఎదురైంది. వేద్, ఏంటి జింకపిల్ల గెంతులు వేస్తున్నావు, మీ అక్క ఏం చేస్తుంది అని అడిగాడు. హాల్లో ఎవరూ లేరని చుట్టూ చూసింది కృతిక. ఇప్పటి వరకు వేదుని బావా అనలేదు కదా, అనలేక మెడ సర్దుకుంటూ అది బావగారు అని దీర్ఘం తీసేలోపు వేద్ తన రూంలోకి వెళ్ళిపోయాడు. వేద్ ఆరాటం వేగ్నిని కళ్ళ నిండా చూసుకోవాలని. అందుకే కృతిక మాట్లాడేది కూడా వినలేదు. కృతిక తల కొట్టుకొని పెళ్ళాం కోసం చూడు ఎంత ఆరాట పడుతున్నాడో చూస్తా అనుకుంటా కిందికి వెళ్ళిపోయింది. రూమ్లో ఎక్కడా వేగ్ని కనిపించలేదు.
ఏమోలే ఫ్రెష్ అవుదామని తను వాష్రూంలోకి వెళ్ళి ఫ్రెష్ అయ్యి బయటికి వచ్చే వరకు తను వేసుకోవలసిన బట్టలు అక్కడ ఉన్నాయి. అవి వేగ్ని పెట్టినవి కావు అని తెలుసు, కానీ ఎవరు పెట్టారు అన్న ఆలోచనతో తెల్లటి పైజామా అక్కడ చూసి వేగ్నితో అతనికున్న తీపి జ్ఞాపకాలు గుర్తుకు వచ్చాయి. వేద్ వేగ్నిని వెతుకులాట మొదలుపెట్టాడు. ఎక్కడా కనిపించలే. ఆ బట్టలు వేసుకుంటే అతని మనసు ఏదో ఆరాట పడుతుంది అని అవి వద్దు వేరేటివి తీసుకుందాము అని తీస్తే అన్ని లాకులు ఉన్నాయి. తప్పక ఆ తెల్లటి లాల్చీ పైజామా వేసుకున్నాడు. వేగ్నిని వెతుక్కుంటూ కిందికి వచ్చే వరకు అందరూ తినేసి పడుకున్నారు. కృతిక వేద్ కోసం ఎదురు చూస్తుంది. డైనింగ్ టేబుల్ దగ్గరకు వచ్చిన వేద్ని కృతిక వేదికి కృతిక ఏమీ వడ్డించకుండా తన కేసి చూస్తుంటే ఏమీ అర్థం కాక మీ అక్క ఏది అని ఇప్పటికి నేను చాలాసార్లు అడిగాను, ఎందుకని సమాధానం చెప్పట్లే అని అడిగాడు. కృతిక తన ఓని వేలుకు చుట్టుకుంటూ మెలికలు తురుకుతూ అది బావగారండి బావగారండి అని దీర్ఘాలు తీస్తుంటే వేదికి ఆ పిలుపు ఏదో వింతగా కొత్తగా ఉండి ఆశ్చర్యంగా, పాప నీకు పెళ్ళియుడు వచ్చింది, అబ్బాయిని వెతకాలి అనగానే కృతిక చీర చీర చెంగు వదులుకొని కోపంతో మనసులో కాసేపు అక్క గురించి ఏడిపిద్దామన్నా కానీ నన్ను ఏడిపిస్తున్నాడు, కానీ అతను కొంచెం కూడా ఆరాటపడతలే, ఎందుకబ్బా అని కృతిక ఆలోచిస్తుంది. కృతిక బావగారండి నాకు పెళ్ళీడు వచ్చింది అని నీకు ఎలా తెలుసు అని గారంగా అడిగింది. నాకు వైట్ పైజామా అక్కడ పెట్టి మీ అక్కను రెడీ చేసి ఎక్కడో పెట్టి ఉంటావు అంతే కదూ అని కృతికని అడిగితే కృతిక అవును అని తల ఊపింది. వేద్ అందుకే నీకు పెళ్ళీడు వచ్చింది పాప అన్నది. ఇన్ని రోజులు నువ్వు చిన్న పిల్లవి అనుకున్నా, కాదు కాదు పెళ్ళీడు వచ్చింది, పెళ్ళి చెయ్యాలి, నువ్వేమి చేయాలనుకున్నావో అది చెయ్యి, నాకు తెలిసి భోజనం ఏర్పాట్లు పైనే చేసి ఉంటావు అంతేనా అన్నాడు. కృతిక మనసులో మరదలుగా కాసేపు ఉడికిద్దామని నేననుకుంటే ఇతగాడు పెద్ద ముదురు, నాకే పెళ్ళేర్పాట్లు చేసేలాగా ఉన్నాడు. వేద్ లేచి పైకి వెళ్ళిపోయాడు. కృతిక ఇద్దరికీ అన్నీ సర్ది వారి గదిలో పెట్టి వేగ్ని దగ్గరికి వచ్చి, నీ మొగుడుకో దండం తల్లి, నేనేదో ఉడికిద్దాము అంటే నాకే పెళ్లి చేస్తా అంటున్నాడు నీ మొగుడు అనుకుంటూ వేగ్నిని తీసుకొని, ఇంకాసేపు నేను నిన్ను దాచాను అనుకో, నాకు ముహూర్తాలు చూడకుండే బావగారు పెళ్లి చేసేలా ఉన్నారు, నీకో దండం నీ మొగుడుకో దండం, నేనుండనమ్మా మీ మధ్యలో అనుకుంటూ గదిలోకి పంపించి తన తన కిందికి వెళ్ళిపోయింది. గదిలోకి వచ్చిన వేగ్నిని చూస్తే మనసు ఉప్పొంగి ఉరకలు వేసింది. తన ప్రాణసఖి, తను లేనిది అతని జీవితం లేదు అన్న మనిషి. అదే చీరలో ఇంతకుముందు ఆమెను చూసి అప్పుడు కాస్త గడుసుగా అనిపించిన మనిషి ఇప్పుడు గర్భంతో నిండుగా ఇంకా అందంగా ఉంది. కానీ ఇప్పుడు ముఖంలో అమాయకత్వం. వేదును చూసి సిగ్గుపడుతున్నట్టు తల నేలకు వేసింది. ఆ క్షణం వేదు నా వేగ్నికి ఇంత సిగ్గా అని తన దగ్గరకు చేరి ఆమె తల తన చూపుడు వేలుతో పైకి లేపాడు. వేగ్నికి సిగ్గుగా అనిపించి వెంటనే వేదు గుండెల్లో తలదాచుకుని అతనిని చుట్టుకుంది. ఆ క్షణం వేద్ మనసు ఉప్పొంగింది. వేగ్ని తనని కోరుకుంటుంది అని అర్థమైంది. వేద్ వేగ్ని ముఖం చేతిలోకి తీసుకుని నుదుటిపై ముద్దు పెట్టి పెదవులు కాసేపు అలానే ఉంచితే వేగ్ని కళ్ళల్లో ఆనంద బాష్పాలు కిందకి రాలుతుంటే వాటిని వేలుతో తీసి కళ్ళతోటే ఒకటవుదామా అని సైగ చేస్తే వేగ్ని కన్ను కొట్టి మరీ అంగీకారం తెలిపింది. వేద్ ఆ క్షణం తనకు తాను ఏమైపోతున్నాడో అర్థం కాని సిచ్యువేషన్లో వేగ్నిని అమాంతం చేతుల్లోకి తీసుకుని గిరగిరా తిప్పేసి ముఖమంతా ముద్దులు పెట్టి నా బంగారం స్పందిస్తుంది అన్ని రకాలుగా తన ఆనందాన్ని తెలుపుతూ ఆనందంతో బెడ్ మీద వేసి వేగ్నికి ముద్దుల వర్షం కురిపించాడు. నెక్స్ట్ ఎపిసోడ్ కోసం సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అన్ని ఎపిసోడ్ల కోసం బెల్ ఐకాన్ టచ్ చేయండి.